నీకేం తెలీదు అని అన్నప్పుడు నిజమే, నాకేం తెలీదు అనిపించింది. నాకు కావాల్సింది, నేను పుట్టినప్పుడు ఎక్కడి నుంచి వచ్చానో నాకు తెలీదు, పోయేటప్పుడు ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తానో తెలీదు. ముఖ్య కారణమైన ఈ రెండు తెలియనప్పుడు, నేను ఎందుకు పుట్టానో రీజన్ కూడా తెలియనప్పుడు, నాకు ఈ ప్రపంచంలో అన్ని విషయాలు, చుట్టుపక్కల విషయాలు తెలుసుకునే ప్రయోజనం ఏంటి? అంత నేను బ్రెయిన్లో ఎందుకు మొయ్యాలి? నా మనసులో, నా ఆలోచనలో వీటినన్నీ ఎందుకు నింపాలి? నీకేం తెలియదన్నప్పుడు నాకే ఫీలు రావట్లేదు. ఒక చిన్న నవ్వు నవ్వుకుంటాను మందహాసంగా. అసలైంది పోనీ అసలైంది ఎవరికైనా తెలుసా? తెలుసున్న వాళ్ళు ఎవరైనా చెప్తారా అంటే ఎవరూ సమాధానం చెప్పరు కదా. నిజంగా గురువుగారు, నేను వెళ్ళే దారిలో నేను తెలుసుకున్నాను. నేను తెలుసుకోవాల్సింది ఎంత అవసరమో అంతా తెలుసుకున్నాను. మీ ద్వారా, రామకృష్ణుల ద్వారా, యోగానంద ద్వారా తెలుసుకున్నాను. ఈ తెలివితేటలతో అందరితో గొప్పలు చెప్పుకుని సిరి సంపదలు, భోగభాగ్యాలు, అధికారాలు, అందరి మీద ప్రయోగాలు చేయటము, ఏది పడితే అది మాట్లాడటం, నోరుంది కదా అని, ఇలాంటి తెలివితేటల కన్నా ఏం తెలీదు అనే మాట అనిపించుకోవడం చాలా బాగుంది. అమాయకురాలు అంటే ఈమెకు మాయ లేదు అని అర్థం. మాయ ఎప్పటికీ వీళ్ళని చుట్టూ దరి చేరదు అని. అమాయకులుగా ఉంటే భగవంతుడి దగ్గరకు వస్తారు. సమాజంలో చాలా మటుకి మాయకులే ఉన్నారు కదా, అమాయకులు తక్కువ మంది ఉన్నారు. చాలా సంతోషం గురువు గారు, నాకు హ్యాపీగా ఉంది. ఏది అనవసరంగా తెలుసుకోకూడదు, అనవసరంగా బ్రెయిన్లోకి ఎక్కించుకోకూడదు. డబ్బు సంపాదిస్తే తెలివితేటలు, దాన్ని జాగ్రత్తగా పెట్టడం తెలివితేటలు. చచ్చిపోయేటప్పుడు మన యొక్క నోరుని, మనసుని, ఆలోచనల్ని, మన యొక్క ప్రవర్తనని కంట్రోల్ చేయలేని వాళ్ళు ఈ పనులన్నీ చేస్తారు. ఇది అది కలిసి రెండూ చేయగలిగిన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతారు. బయట నటించడానికి చాలా వినమ్రంగా, ఒద్దికగా, ఒందిగ్గా ఉన్నట్టు పొందిగ్గా మాట్లాడతారు. ఇంట్లో విశ్వరూపం చూపించేవాళ్ళు కొంతమంది, బయట విశ్వరూపం చూపించేవాళ్ళు కొంతమంది. కానీ పుట్టింది ఎక్కడి నుంచి, పోయేది ఎక్కడికి తెలుసుకునే జ్ఞానం తెలియనంత వరకు వాళ్ళు నెలకి లక్ష రూపాయలు సంపాదించినా పదివేలు సంపాదించిన రెండు ఒకటే. అది బతకడానికి మాత్రమే. మనలో ఉన్న పిరికితనం, భయం, ఒంటరితనం పోవాలంటే ఎక్కడి నుంచి వచ్చావో ఎక్కడికి వెళ్ళావో తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓం శ్రీ గురు రమణ. మీరెప్పటికీ విద్యార్థులే. అది తెలియనంత వరకు మీరు అజ్ఞానులే. ప్రతి గురువు అనే మాట ఇది. ఓం శ్రీ గురు రమణ.